Hello friends, welcome to our channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్, ఆల్రెడీ ఇది న్యూస్లో వచ్చింది, బట్ అగైన్ మన ఛానల్లో తెలియజేయాలనుకుంటున్నాను. ఇది ఆస్తి పన్నుకు సంబంధించిన న్యూస్ అండి. విశేషం ఏంటంటే దీంట్లో మనకు 90% వరకు కూడా ఇంట్రెస్ట్ ఎగ్జంప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక OTS scheme అనేది GHMC వాళ్ళు దీన్ని తీసుకొని రావడం జరిగింది. OTS అంటే వన్ టైం సెటిల్మెంట్. మన 2022-2023 financial year కు గాను మార్చ్ 31 లోపు ఆస్తి పన్ను ఎవరైతే ఇంకా కట్టని వారు ఉన్నారో వాళ్ళ కోసం ఈ స్కీమ్ని తీసుకురావడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా మనకు ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే పడుతుందో, లేట్ ఫీ ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే పడుతుందో దానిపైన 90% వరకు కూడా మనకు వడ్డీని ఎగ్జంప్షన్ చేస్తారు, అంటే రాయితీ ఇస్తారన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు వినియోగించుకొని మీరు ఇందులో ట్యాక్స్ని సేవ్ చేసుకోవచ్చు. ఇట్లాంటి స్కీమ్స్ మనకు ఆల్రెడీ 2020 ఆగస్ట్లో, 2022 జూలైలో కూడా రావడం జరిగింది. అప్పుడు ఇట్లాంటి స్కీమ్స్ ఇవ్వడం వల్ల బల్దియాకి మంచి రాబడి కూడా వచ్చింది. అదేవిధంగా ఆస్తి పన్ను కట్టే వాళ్ళకు కూడా ఈ ఎగ్జంప్షన్స్ ద్వారా వాళ్ళు కూడా లాభ పొందడం అయితే జరిగింది. సో ఆస్తి పన్ను ఎవరైనా ఇంకా బకాయి ఉండేటైతే ఇమీడియట్గా మీరు పేమెంట్ చేసేసుకొని ఈ ఎగ్జంప్షన్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you so much.